Hallelujah. Praise the Lord. Check. Hallelujah. Praise the Lord. Praise the Lord. Hallelujah. Praise the Lord. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఈ రాత్రికాల సమయం రాత్రికాల సమయమందు ఈ యొక్క సాయంత్రకాల వేళ ప్రార్థన కూడికను ప్రారంభం చేసుకుందాం ప్రార్థన ద్వారా. మహోన్నతుడైన దేవా, మీ నామానికి వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. రాత్రికాల సమయమందు ప్రభువా, ఉదయం మొదలుకొని ఇప్పటి వరకునైనా నీ యొక్క రెక్కల చాటున కాచి కాపాడి సాయంత్రకాల వేళ ప్రభు నీ సన్నిధానంలో యొక్క ప్రార్థనను జరిగించుకుంటూ ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. కూడికను మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రార్థనలో పాల్గొంటున్నటువంటి ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించగలరని సమస్త మహిమ ఘనత ప్రభావం మీ నామానికి చెల్లిస్తూ యేసు క్రీస్తు ఉన్నతమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది. ఈ సమయం నందు మనం పాటలు పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, దయతో కాపాడినావు కృపనే చూపించినావు, దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం. పాపినై ఉండగా నేను రక్షించి దరి చేర్చినావు, పాపినై ఉండగా నేను రక్షించి దరి చేర్చినావు, నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు, నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు, స్తుతించెదా నీ నామం దేవా అను.